ఇవాళ ఎన్టీఆర్ 28వ వర్ధంతి. ఈ సందర్భంగా కుటుంబ సభ్యులంతా ఆ మహానాయకుణ్ణి స్మరించుకుంటున్నారు. అభిమానులు కూడా పెద్ద ఎత్తున ఎన్టీఆర్ ఘాట్ కి వచ్చి నివాళులర్పిస్తున్నారు. నందమూరి బాలకృష్ణ ఉదయాన్నే ఘాట్ కు వెళ్లారు. సినీ రాజకీయ రంగాల్లో తనదైన ముద్ర వేసి తెలుగువారి ఆత్మగౌరవానికి ప్రతీకగా నిలిచిన ఎన్టీఆర్ కు నివాళులర్పించారు. రాజకీయంగా, సామాజికంగా ఎన్నో విప్లవాత్మక నిర్ణయాలు తీసుకున్న అన్నగారు ఎన్నడూ ప్రజల గుండెల్లో ఉంటారని బాలకృష్ణ అన్నారు. అటు బాలయ్య కంటే ముందు తెల్లవారుజామునే జూనియర్ ఎన్టీఆర్, కళ్యాణ్ రామ్ ఎన్టీఆర్ ఘాట్ కు వెళ్లారు. తాతయ్య సమాధిపై పుష్పగుచ్చముంచి నివాళులర్పించారు. వీరి రాక సందర్భంగా పెద్ద ఎత్తున అభిమానులు కూడా అక్కడికి చేరుకున్నారు. ఇటు విజయవాడలో ఎన్టీఆర్ విగ్రహానికి నివాళులర్పించారు పురంధేశ్వరి. ఎన్టీఆర్ ఒక వ్యక్తి కాదు, ప్రభంజనమని అన్నారు. సంక్షేమం అనే పదానికి మారుపేరుగా నిలుస్తారని గుర్తు చేసుకున్నారు.
సంతానలేమి సమస్యతో బాధపడుతున్నారా? చింతించకండి. సుమారు 90,000 జంటలకు ఆనందం నింపింది ఒయాసిస్ ఫర్టిలిటీ. ఈ రోజే 7825893600 కి కాల్ చేయండి. సంతానోత్పత్తి చికిత్సపై భారీ డిస్కౌంట్లు పొందండి. గుడ్ న్యూస్ చెప్పండి.
విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నటరత్న డాక్టర్ నందమూరి తారక రామారావు గారు, అలాగే పార్టీ వ్యవస్థాపకులు, ఆయన ఈ 28వ జయంతి సందర్భంగా, వర్ధంతి సందర్భంగా అందరికడికి ఆయన ఘాట్కి నివాళులు అర్పించడానికి ఇక్కడికి రావడం జరిగింది. ఈ భూమి మీద ఎందరో పుడతారు, గిడతారు, కానీ అందరూ మహానుభావులు కాలేరు. ఒక మనిషి మహోన్నత విద్యాపథంలోకి నడవాలంటే, అత్యున్నత శిఖరాలకు నడవాలంటే సత్సంకల్పం కావాలి, అటువంటి దీక్ష పునాలి, నీ దారిలో నువ్వు నడవాలి. నేహాభిఘ్రణ శక్తి ప్రత్యభాయత విద్యతే స్వల్పమపస్య ధర్మస్య త్రాయతే మహతో భయాత్ అంటాం. కొందరు పుడతారు ఒక పరమార్థం కోసం, ఏదో సమాజాన్ని ఉద్ధరించడం కోసం, అంటే వాళ్ళకి చావు పుట్టుకలతో సంబంధం ఉండదు. సో ఎన్టీఆర్ అంటే ఒక నటనకు నిర్వచనం, ఎన్టీఆర్ అంటే నవరసాలకు ఒక అలంకారం, ఎన్టీఆర్ అంటే ఆయన నటన ఒక విశ్వవిద్యాలయం, ఎన్టీఆర్ అంటే ఒక నవ శకానికి ఆరంభ మంత్రం, ఎన్టీఆర్ అంటే నవజాతికి ఆయన మార్గదర్శకం, ఎన్టీఆర్ అంటే నానా జాతులకు దైవ సమానం.